మరి మీనరాశికి ఎలా ఉండబోతుంది? మీనరాశికి అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని వల్ల ఇంటి యందు ఆటంకములు, అలాగే వ్యాపారమునందు అభివృద్ధి లేకుండుట. అర్ధాష్టమ శని ప్రభావంతో మీనరాశి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆటంకములు, ఇబ్బందులు, వ్యాపారంలో నష్టములు ఇవే ఉంటూ ఉంటాయి. మానసిక చింతన, మంచి చేయబోతే చెడు జరుగుతున్నట్టుగా ఉంటుంది. మానసికంగా అంటే మనస్తాపానికి గురి కావడము, ఏదో ఏదో విషయాలు తలుచుకుంటూ బాధ బాధపడడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరికైనా మంచి చేయబోదాము అని అనుకుంటే మనమే చెడుగా ప్రవర్తన మారిపోయి మనల్ని శత్రువులుగా చేసేటటువంటి లక్షణాలు ఆ సమయంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా చేసే ప్రతి పనుల యందు ఆటంకములు, మనం ఏ పని చేసినా కూడా అందులో ఆటంకములు, లేదా ఒకరోజు కావాల్సినటువంటి పని ఒక వారం వారం రోజులు జరగడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంటి యందు కలహములు రావుట, ఇంటి యందు చాలా కలహాలు రావుట, భార్యాభర్తలను పడకపోవుట, ఇబ్బందులు వచ్చుట, చిన్న చిన్న గొడవలకు కూడా పెద్దగా చేసుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఆర్థికంగా అంటే డబ్బు పరంగా వచ్చే గొడవలు మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. కనుక డబ్బు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అనవసరమైనటువంటి వృధా ఖర్చులు చేయకండి. డబ్బు వీలైనంత వరకు దాచుకునే ప్రయత్నం చేయండి. డబ్బు వల్ల కూడా మీకు ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు అర్ధాష్టమ శని వల్ల కలుగుతూ ఉంటాయి. కనుక ముఖ్యంగా గురువు వల్ల ఇంటి యందు శుభకార్యం, గురువు మీ జాతకంలో బాగానే ఉన్నాడు, ఇంటి యందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతో కలయిక, ఆశించిన ఉద్యోగము, అలాగే విద్యార్థుల శ్రమతో విజయం సాధించుట, మనోధైర్యంతో వెలుగు ముందుకు వెళ్ళుట, శ్రమ ఫలిస్తుంది. అలాగే కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. గురువు మీ జాతకంలో బాగున్నాడు, కానీ శని అర్ధాష్టమ శని ప్రభావం చేత పాజిటివ్స్ను కూడా నెగిటివ్గా మార్చేస్తుంది, మంచిని కూడా చెడుగా మార్చేస్తూ ఉంటుంది. కనుక ఇలాంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ అందరికీ కూడా శుభం లాభం రెండూ చేకూరుతాయి. అలాగే ఈ యొక్క మీనరాశి వారు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అని అను అనుకుంటే గనక తప్పకుండా దీపదుర్గ పూజ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ దీపదుర్గ పూజ అనేటటువంటిది చేయించుకోండి, తప్పకుండా మీకు శుభము లాభం రెండూ చేకూరుతాయి. ఇది ఈ నెలలో వచ్చేటటువంటి రాశి ఫలాల యొక్క విషయం. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అందరికీ శుభము లాభం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురు.